Hi friends, welcome to Kushi YouTube channel. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఎంతో ఆసక్తికరంగా వేచి ఉన్న రైతు రుణమాఫీకి అయితే ఏపీ గవర్నమెంట్ శ్రీకారం చుట్టి ప్రతి రైతు ఖాతాలో రైతు రుణమాఫీ, అదేవిధంగా రైతు భరోసా, ఇన్పుట్ సబ్సిడీ ఇలా రకరకాల పథకాలకు సంబంధించి అమౌంట్ అనేది ప్రతి రైతు ఖాతాలో జమ చేసేందుకు కీలక నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. ప్రతి రైతు ఖాతాలో ఈ డబ్బులు అనేవి జమ కావాలంటే ఈ క్రాప్ మరియు ఈ కేవైసీ చేయించుకొని సకాలంలో తీసుకున్న రుణానికి వడ్డీని అయితే తిరిగి చెల్లించుకున్న ప్రతి ఒక్క రైతుకి రైతు రుణమాఫీ నేరుగా వారి ఖాతాలో జమ కాబోతున్నట్లు వెల్లడించడం అయితే జరిగింది. ఈ క్రాప్లో ఈ కేవైసీలో నమోదయ్యుండి సకాలంలో తీసుకున్న రుణానికి వడ్డీనే తిరిగి చెల్లించడంతో పాటు ప్రతి ఒక్కరూ ఆన్లైన్లో అప్లై చేసుకొని ఈ క్రాప్ ఈకేవైసీ చేయించుకోవాలని వెల్లడించారు. పూర్తి వివరాల కోసం వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరికీ రైతు రుణమాఫీ, పట్టా పాస్బుక్ మరియు గోల్డ్ లోన్ సంబంధించిన అమౌంట్ మరియు రైతు భరోసా ఇలా పథకాలతో పాటు ప్రతి ఒక్క పథకము అందాలంటే ప్రతి ఒక్కరూ అయితే ఈ రైతు రుణమాఫీ, పట్టా పాస్బుక్ మరియు అదేవిధంగా గోల్డ్ లోన్ డబ్బులు కావాలంటే ఈ క్రాప్లో ఈ కేవైసీలో ఖచ్చితంగా నమోదు అయి ఉండి సకాలంలో తీసుకున్న రుణానికి వడ్డీని అయితే తిరిగి చెల్లించుకున్న ప్రతి ఒక్క రైతుకి ఈ డబ్బులు అనేవి నేరుగా వారి ఖాతాలో జమ అవడంతో పాటు డిజిటల్ మెసేజ్లు మరియు భౌతిక రసీదులు అనేవి నేరుగా అందజేయడం అయితే జరుగుతుందని మన వ్యవసాయ శాఖ అధికార మంత్రులు ప్రత్యేకంగా వెల్లడించారు. సకాలంలో తీసుకున్న రుణానికి వడ్డీని తిరిగి చెల్లించు ప్రతి ఒక్క రైతుకి డబ్బులు అనేవి నేరుగా వారి ఖాతాలో జమ కాబోతున్నాయని కూడా వెల్లడించడం జరిగింది. ఈ క్రాప్లో ఈ కేవైసీలో ఖచ్చితంగా నమోదయ్యింది సకాలంలో తీసుకున్న రుణానికి వడ్డీని తిరిగి చెల్లించుకున్న ప్రతి ఒక్క రైతుకి అయితే ఈ డబ్బులన్నీ క్రెడిట్ కాబోతున్నాయని వెల్లడించారు. సో చూసారా అండి, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతు రుణమాఫీ మరియు గోల్డ్ లోన్ సంబంధించిన పట్టా పుస్బుక్ ఆమోదంతో క్యాబినెట్ ఆమోదంతో జిల్లాల వారీగా జమ కాబోతున్నాయని వెల్లడించారు. ఇలాంటి మరెన్నో వివరాల కోసం ప్రతి ఒక్కరు ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అదేవిధంగా వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి. Thank you for watching our video.